నమస్తే అండి, నేను మీ doctor Yasaswini, Dr Yasaswini's complete dental care and cosmetology centre, Kukatpally. ఇవాళ మనం చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, పళ్ళు రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఫిల్లింగ్స్ ఉన్నాయి, ఇలాంటి కండిషన్స్లో కూడా కొన్ని కండిషన్స్లో మనం పన్ను తీయాల్సి వస్తుంది. ఏ ఏ కండిషన్స్లో మనం పన్ను తీయాల్సి వస్తుంది, అలాగే తీసిన పళ్ళని మనం మళ్ళీ రిప్లేస్ చేసుకోవాలా, ఎందుకు చేసుకోవాలి, చేసుకోవడానికి ఎన్ని రకాల పద్ధతులు ఉన్నాయి అనేది చాలామందికి ఉన్న డౌట్స్ అండి. మనం ఇప్పుడు దాని గురించి ఒక బ్రీఫ్ డిస్కషన్ చేద్దాం. ఓకే అండి. సో జనరల్గా అయితే మేము ఎవరైనా ఒక డెంటిస్ట్ ఎక్స్ట్రాక్షన్ అంటే పన్ను తీయడానికి అవాయిడ్ చేస్తాం. ఎందుకంటే న్యాచురల్ tooth మనం ఎంత కాస్ట్ పెట్టినా ఎన్ని చేసినా న్యాచురల్ tooth స్ట్రెంత్ మనం మళ్ళీ తీసుకురాలేం కాబట్టి మనకున్న పన్నునే రిపేర్ చేసుకోవాలనుకుంటాం. సో ఫిల్లింగ్స్ ఎనామిల్ డెంటిన్లో పుచ్చు అరుగుదల ఉన్నప్పుడు సిమెంట్స్ చేసుకుంటాం. ఎప్పుడైతే నరం దాకా ఇన్ఫెక్షన్ వెళ్తుందో అలాంటి కండిషన్స్లో రూట్ కెనాల్స్ చేసుకోవడానికి ట్రై చేస్తాం. సో దంతాలకి రూట్ కెనాల్ చేసినప్పుడు ఖచ్చితంగా క్యాప్ అడ్వైస్ చేస్తూ ఉంటాం. సో మనం క్యాప్ వేస్తాం అన్నమాట. కొన్ని కండిషన్స్లో ఏంటంటే రూట్ కెనాల్ కూడా చేసే అవకాశం లేకుండా పన్ను డ్యామేజ్ అవుతుందన్నమాట. అంటే ఆ సపోర్ట్ సిస్టమ్ పోవడము, క్రౌన్ పోర్షన్ కంప్లీట్గా పోవడము, చాలా రోజుల నుంచి ఇన్ఫెక్షన్ ఎక్కువగా క్రానిక్ ఇన్ఫెక్షన్ ఉండడము, సైనస్ ఫార్మేషన్, ఇలాంటి కండిషన్స్లో రూట్ కెనాల్ చేసినా సక్సెస్ అవ్వదు. సిమెంట్ అనేది out of question, root canal కూడా చేస్తే సక్సెస్ అవ్వదు అని మాకు అనిపించినప్పుడు మాత్రమే ఎక్స్ట్రాక్షన్కి అడ్వైస్ చేస్తూ ఉంటాము. ఇంకెప్పుడు చేస్తూ ఉంటాం, ఇంపాక్షన్. ఇంపాక్షన్ అంటే జ్ఞానదంతాలలో ఇబ్బంది ఉన్నప్పుడు, జ్ఞానదంతాలు మనకి అవసరం లేని పళ్ళు కాబట్టి వాటికి ఇబ్బంది రానంతసేపు వాటిని ఉంచుకుంటాం. ఎప్పుడైతే వాటికి ఇబ్బంది వస్తుందో అలాంటి కండిషన్స్లో ట్రీటబుల్ అంటే ఫిల్లింగ్ చేసే అవకాశం కూడా లేని కండిషన్స్లో మనం ఎక్స్ట్రాక్షన్ ప్రిఫర్ చేస్తాం. జ్ఞానదంతాలు తీసినప్పుడు మనం ఎప్పుడూ కూడా రిప్లేస్మెంట్ అవసరం లేదండి వాటికి. ఖచ్చితంగా జ్ఞానదంతాలు ఎక్స్ట్రాక్షన్ తర్వాత మనం మళ్ళీ పళ్ళు పెట్టించుకోవాల్సిన అవసరం లేదు. బట్ మిగతా పళ్ళు ఏవైతే 28 పళ్ళు ఉంటాయో వాటికి రూట్ కెనాల్ పన్ను తీస్తే కనుక ఖచ్చితంగా మనం రిప్లేస్మెంట్ చేసుకోవాలి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. ఎందుకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక 10 మెంబర్స్ ఒక లైన్లో ఉన్నారు, మధ్యలో ఒక పర్సన్ వెళ్ళిపోయారు కొంతసేపటికి, తర్వాత చూస్తే ఆ పర్సన్ ప్లేస్ 9 మెంబర్స్ ఆక్యుపై చేసేస్తారు. బట్ ఆ లైన్ అంతా డిస్టర్బ్ అవుతుంది, but they fill the gap. So as usual మన పళ్ళు రోజు మూమెంట్ ఉంటాయి కాబట్టి మనం ఒక పన్ను తీసేస్తే ఆ ప్లేస్ని పక్క పళ్ళు ముందు, వెనక పన్ను ముందుకి, ముందు పన్ను వెనక్కి, పై పన్ను కిందకి కానీ కింద పన్ను పై కానీ మూమెంట్ వచ్చేసి కొన్ని రోజులకి ఆ గ్యాప్ క్లోజ్ అయిపోతుంది. ఒక పంటికి ఒక పంటికి ఉన్న రిలేషన్ కూడా డిస్టర్బ్ అయిపోతుంది. సో దీనికోసం మనకి నమలడానికి కానీ అది మొత్తం అంతా ఓవరాల్గా మాస్టిగేటరీ పవర్ అంతా కూడా తగ్గిపోతుంది. సో ఖచ్చితంగా మనం పళ్ళు ఏమైనా తీయాల్సిన అవసరం వచ్చినప్పుడు రిప్లేస్మెంట్ కూడా మనం ఖచ్చితంగా ఆలోచించాల్సి ఉంటుంది.
రిప్లేస్మెంట్లో ఎన్ని రకాలు ఉంటాయి? తీసి పెట్టుకునే రకాలు కొన్ని ఉంటాయమ్మా, ఫిక్స్డ్ ఉంటాయి. తీసి పెట్టుకునేదంటే రిమూవబుల్ డెంచర్స్ అంటాం. సో మీకు రోజు వాటిని తీసేసి మార్నింగ్ పెట్టుకోవాలి, నైట్ తీసేసి వాటర్లో వేసుకోవాల్సి వస్తుంది. అవి తీసి పెట్టుకునే పళ్ళు ఎక్రలిక్ పళ్ళు అంటాం. ఫిక్స్డ్లో రెండు రకాలు ఉంటాయి, crown and bridge and implants అన్నమాట. క్రౌన్ అండ్ బ్రిడ్జ్ అంటే మనం ఫిక్స్డ్ అనేది దేనికి దానికి ఫిక్స్ చేయాలి. సో ఏం చేస్తాం, పక్క పళ్ళని సపోర్ట్ తీసుకొని ఫిక్సేషన్ చేస్తూ ఉంటాం. దాన్ని క్రౌన్ అండ్ బ్రిడ్జ్ అని పద్ధతి ఉంటుంది. దీంట్లో మనం ఏ రకమైన క్యాప్స్కి వెళ్తాము అనే దాని మీద మనకి cost of the treatment depend అవుతుంది. సిరామిక్కి వెళ్తారా, ఎంఎల్ఎస్కి వెళ్తారా, జెర్కోనియంకి వెళ్తారా, మోనోలిత్కి వెళ్తారా, ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ ఉంటాయమ్మా. ఆ మెటీరియల్ బట్టి మనకి ట్రీట్మెంట్ కాస్ట్ డిపెండ్ అవుతుంది, స్ట్రెంగ్త్ డిపెండ్ అవుతుంది. సో మనం పక్క పళ్ళని సపోర్ట్ తీసుకుని పెట్టే పద్ధతిని crown and bridge position treatment అంటాం. ఇంకా కొన్ని కండిషన్స్లో ఏంటి అంటే ఇంప్లాంట్ అంటే దవడలో స్క్రూ కింద, అంటే మనకి పంటికి ఏదైతే వేరు ఉంటుందో ఆ వేరు మనం తీసినప్పుడు పోతుంది కాబట్టి ఆ వేరు ప్లేస్లో స్క్రూ వేస్తాం. టైటానియం స్క్రూస్ జనరల్గా వినుంటారు, కాళ్ళకి ప్లేట్లు వేయడం అనేది చాలా కామన్గా వింటూ ఉంటారు కదా. సో అలాగా బయో కంపాటబుల్ మెటీరియల్తో ఆ స్క్రూస్ తయారు చేస్తారు. ఆ స్క్రూస్ని దవడలో బోన్లో పెడతారనమాట. బోన్లో పెట్టినప్పుడు అది ఇంటిగ్రేట్ అవుతుంది, బోన్తో కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత దానిపైన క్యాప్ పెడితే నార్మల్ పన్నులాగా, almost near to normal natural పన్నులాగా వస్తుందన్నమాట. ఈ ఇంప్లాంట్ పద్ధతిలో మనం పక్క పళ్ళని ఏమి ట్రిమ్ చేయడాలు కానీ, పక్క పళ్ళు సపోర్ట్ తీసుకోవడాలు కానీ ఏది ఉండదు. ఇది ఇండివిజువల్ యూనిట్ లాగా ఉంటుంది. ఇంప్లాంట్స్లో మనకి 2 or 3 types ఉంటాయి. కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అంటాము, ఆ బేసల్ are cortical implants అంటాము. కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ అంటే ఏంటి అంటే మనము ఆ బోన్ థిక్నెస్, స్ట్రెంగ్త్ అది చూసుకుని దాన్ని బట్టి స్క్రూ సిస్టంలో కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ వేస్తాము. అందులో డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి అండ్ డిఫరెంట్ స్క్రూ సిస్టమ్ ఉంటుంది. దాన్ని బట్టి మనకి కాస్ట్ డిపెండ్ అవుతుంది. ఈ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో ఫస్ట్ మనం ఆ ఇంప్లాంట్ వేసిన తర్వాత ఒక 3 months time తీసుకోవాలి. అంటే ఆ 3 monthsలో మనకి ఆ స్క్రూ బోన్తో ఇంటిగ్రేట్ అవ్వాలన్నమాట. అంటే బోన్ స్క్రూ కలిసిపోవాలి. దానికి ఒక 3 months time ఇస్తాం జనరల్గా బోన్ హెల్తీగా ఉంటే. ఒకవేళ బోన్ కొంచెం వీక్గా ఉన్న కండిషన్స్ ఇంకొంచెం ఎక్కువ టైం ఇస్తాం. ఒక 3 months తర్వాత మనం దానిపైన క్యాప్ పెడతామన్నమాట. So this is conventional procedure of implant. Basal or cortical implants అంటే కొంతమందికి ఆ జా బోన్ ఎక్కువ బోన్ ఉండదు అనమాట. అంటే ఇంప్లాంట్, కన్వెన్షనల్ ఇంప్లాంట్ వేయాల్సిన దానికి కావాల్సినంత బోన్ ఉండదు. సో are కొంతమందికి దవడలు అరిగిపోవడం, చిగుళ్ళు ఆల్విలార్ బోన్ అరిగిపోవటం, ఇలాంటి కండిషన్స్లో మన కన్వెన్షనల్ ఇంప్లాంట్ వేయడానికి అవకాశం లేదు. ఆ కండిషన్లో ఏం చేస్తాం, బేసల్ ఇంప్లాంట్స్. ఈ బేసల్ ఇంప్లాంట్స్ ఏం చేస్తాయి, కార్టికల్ బోన్, ఏ బోన్ అయితే అరగదో దాన్ని సపోర్ట్ తీసుకుని వేసేదాన్ని బేసల్ ఇంప్లాంట్ అంటారు. అది సింగిల్ పీస్ ఇంప్లాంట్ అనమాట.
సో ఈ బేసల్ ఇంప్లాంట్ ప్రొసీజర్లో కూడా బోన్ లేని కండిషన్స్లో మనం ఇంప్లాంట్లు వేసుకోవచ్చు. కొన్ని కండిషన్స్లో ఈ బేసల్ ఇంప్లాంట్స్లో కూడా మనకి బేసల్ are కన్వెన్షన్లో కూడా zygomatic implants or pterygoid implants అని వస్తాయి. అంటే మనకి దవడ బోన్ are alveolar bone లేనప్పుడు మన ఫేషియల్ బోన్స్ సపోర్ట్ తీసుకుని కూడా ఇంప్లాంట్లు వేస్తాం. వాటిని depends zygomatic or pterygoid implants అనేవి ఉంటాయన్నమాట. ఆ బోన్స్ కూడా, ఆ ఇంప్లాంట్లు కూడా వేసి మనం పళ్ళని రీప్లేస్ చేసుకోగలం. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏంటి అంటే బోన్ ఉన్నా లేకపోయినా ఏ పద్ధతిలో అయినా కానీ డిఫరెంట్ ప్రొసీజర్స్ యూస్ చేసుకుని we can go for implants. But ఎప్పుడు కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ డెఫినెట్గా డయాబెటిక్ వాళ్ళకి కానీ, auto immune disturbance, immuno compromised పేషెంట్స్కి కానీ కొంచెం ప్రిఫరబుల్ కాదు. Diabetic patients under control diabetes ఉంటే వేసుకోవచ్చు, కానీ అన్కంట్రోలబుల్ డయాబెటీస్లో ఇంప్లాంట్స్ అడ్వైజబుల్ కాదనమాట. సో ఈ ఫారెన్ బాడీ రిజెక్షన్ ఉన్న వాళ్ళకి కూడా డెఫినెట్గా ఇంప్లాంట్స్ సపోర్ట్ చేయవు. బ్రిడ్జ్ అనేది it's non surgical procedure కాబట్టి బ్రిడ్జ్ అనేది అందరికీ అడ్వైజబుల్ అవుతుంది. ఇంప్లాంట్ కూడా basal implants you can go for each and every patient, contraindications అలా ఏమీ ఉండవు. బట్ నెంబర్ ఆఫ్ ఇంప్లాంట్స్ బేసల్లో ఎక్కువ పడతాయి, కన్వెన్షనల్లో కొంచెం లిమిటెడ్గా ఇంప్లాంట్స్ పడతాయి. Because bone support తీసుకుని చేస్తాం కాబట్టి కన్వెన్షనల్లో ఇంప్లాంట్ నెంబర్ తక్కువ ఉంటుంది, బేసల్ ఇంప్లాంట్స్లో ఇంప్లాంట్ నెంబర్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇలా రకరకాల పద్ధతిలో మన కండిషన్ బట్టి, ప్రాబ్లం బట్టి, ఏ టైప్ ఆఫ్ ప్రొసీజర్ బట్టి మనం పళ్ళు రిప్లేస్ చేసుకోవాలి అనేది డాక్టరు పేషెంట్ డిస్కస్ చేసుకొని డిసైడ్ చేసుకోవచ్చు.